ఈరోజు సినిమా చూసినాక వా అనిపించింది, చాలా బాగా. అంటే రెండు, is a director, writer and actor. ఇంత టాలెంట్ ఉండే వ్యక్తి మన ఆదోని ముద్దు బిడ్డ. ఇంత మనమందరం ఎంకరేజ్ చేయాల్సిందే కదా. ఆదోని ఆదోని కాదు, ఆదోనిలో బాగా హిట్ అయ్యి మన ముద్దు బిడ్డ రుద్ర విరాజ్ రాష్ట్రానికి ఒక మంచి హీరోగా వెలుగా చూడాలనేది మన ఆశతో చేసుకుంటుంది. దానికి అన్ని రకాలుగా మన మేడం ప్రొడ్యూసర్ మీ సపోర్ట్ ఉంటేనే ఏ సినిమా అయినా, ప్రొడ్యూసర్ సపోర్ట్ లేకుంటే ఏది కాదు. సో దానికి ఎంకరేజ్మెంట్ కూడా నేను విన్నాను, పర్సనల్స్ కూడా చూసుకుంటుంటున్నారు మేడం. వారికి ప్రత్యేకంగా మన ఆదోని పట్టణ హీరో గారిని ఇంత ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మేడం. ఇంకా పేరెంట్స్ కూడా ఇంకా ఆ, వీర్రాజ్ రుద్ర వీరాజ్ రుద్ర వీర్రాజ్ని ఎంకరేజ్ చేసి ఈరోజు ఆదోని మోగుతా ఉంది. అలాగనే రాష్ట్రంలో కూడా ఆదోని అని మోగాలనేది మనం అందరూ ఆశిస్తుంటాం. సో ఈ యొక్క విషయాన్ని బాగా సక్సెస్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
సినిమా చూసిన తర్వాత ఆ ఆదోని కుర్రోడు రాష్ట్రంలో వెల ఎదగాలని చెప్పి అందరి హీరోల ఫ్యాన్స్ పిల్లోళ్ళు వచ్చి ఇక్కడ సపోర్ట్ చేసినందుకు రుద్రవీర్రాజుకి ఆదోనిలో మాత్రము అందరి ఫ్యాన్స్ వాళ్ళు ఈరోజు రుద్రవీర్రాజుకి fans. God bless you sir. ఒకటే చెప్తా, కొడుకు పుట్టినప్పుడు కాదు తండ్రికి ఆనందం, కరెక్టా? ఆ తండ్రి కొడుకు పెరిగేటప్పుడు ఆ తండ్రి పడే ఆనందం అనేది వర్ణనాతీతం. ఈరోజు నేను అయిపోయిన తర్వాత మా సార్ వచ్చారు, పంచ సార్ ఎట్లుందని అడిగాడు. సార్ హీరోగా ఓకే సార్. సెకండ్ హాఫ్ చూశాక డైరెక్షను, బీజము, ఆ హావభావాలు హండ్రెడ్ పర్సెంట్ నా అనుభవంతో చెప్తున్నా, he is the future of hero of Telugu industry. దాన్ని మన ఆదోని నియోజకవర్గం నుంచి, ఆదోని కాన్స్టిట్యున్సీ నుంచి ఒక హీరో, ఇందాకే మా తమ్ముడు కూడా చెప్పాడు, ఆదోనిలో సినిమా ప్రొడ్యూసర్లు మన టీజీ విశ్వప్రసాద్ గారు దాదాపుగా ఒక ఎనిమిది ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆయన కూడా దాదాపు యాభై చిత్రాలు నిర్మించడం జరిగింది. అలాగే ఈ రోజు ఈరోజు ఆ పిల్లవాడు పడిన కష్టానికి ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆనందపడతారనే దానికి ఈరోజు సెకండ్ హాఫ్ అనేది ఒరిజినల్ రుద్ర వీర్రాజు. ఇట్లా వీర్రాజు పడాల, ఒక్క ఏటు పడాల. అది కూడా నెక్స్ట్ సినిమా మా మేడం గారే తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసి.
మనందరూ నన్ను కలుపుకొని మనందరూ ఈ సినిమా చూడాలన్నా, నేను ఇక్కడ నిలబడి మాట్లాడాలన్నా, ఏ- ఇదేది జరగాలన్నా నేను మా ప్రొడ్యూసర్ గారికి, కిరణ్మయి చెరుకూరి గారు, నాకు నేను నాకు తల్లితో సమానం అంటే అది చాలా తక్కువ అవుతుందేమో, ఎందుకంటే నాకు ఆ, జన్మనిచ్చిన తల్లి తర్వాత నాకు ఇది పునర్జన్మ అని నేను చెప్పుకుంటాను ఈ cinema. Thank you thank you Kiran Cherukuri గారు. అలాగే నా తల్లిదండ్రులకి, నా కుటుంబానికి, అందరికీ నేను thanks చెప్తూ, వేదిక మీద అలంకరించిన పెద్దలు విట్టా రమేష్ అంకుల్, భూపాలన్న, ముజీబ్ గారు, అలాగే ఆల్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్, నా ఫ్రెండ్ అశ్విన్, వీళ్ళందరూ నాకు ఈ సినిమా ముందు నుంచి కూడా చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఈ సినిమాకి నాకు ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. నేను అందరికీ thank you చెప్పుకుంటాను. ఓకే, ఇదొకటి. ఆదోని నుంచి మనం హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఏదన్నా సాధించాలి, సినిమానే కాదు ఏదన్నా సాధించాలి అని అంటే చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. నేను మీకు సింపుల్గా స్పీడ్ బ్రేకర్స్ అని చెప్తున్నా, అది మీకు అర్థమవుతుంది. చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎన్నో కష్టాలు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఏవేవో ఉంటాయి. దేవుడి దయ వల్ల, మా ప్రొడ్యూసర్ గారు లాంటి వాళ్ళ దయ వల్ల నేను అవన్నీ దాటుకుని స్టేజ్కి వచ్చాను. కాబట్టి నేను భూపాలన్న చెప్పినట్టు నేను ఒక మాట ఇస్తున్నా, నేను ఇక్కడ నుంచి రియల్ టాలెంట్స్, ఏ సినిమాకి సంబంధించిన ఏ క్రాఫ్ట్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఏ క్రాఫ్ట్ ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా ఆ స్పీడ్ బ్రేకర్లను దాటుకుని వచ్చేలాగా నా వంతు సాయం నేను చేస్తానని అందరికీ అందరి మాట ఇస్తున్నాను. ఎందుకంటే అది అది ఎంత కష్టమైన పనో నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి అది నా నాకు పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను. సో నేను అందరికీ సపోర్ట్గా ఉంటానని భూపాలన్నకు మాట ఇస్తున్నాను. ఇది ఇది ఇంకా ఈ సినిమా నా జర్నీ, మా ప్రొడ్యూసర్ గారి జర్నీ ఇక్కడితో ఆగదు. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. ఇంకా ముందు ముందు ఇట్లాంటి మట్టి కథలు జనాలకి ఒక కమర్షియాలిటీతో పాటు ఒక మెసేజ్ ఇచ్చే చిత్రాలు మేము ఎన్నో చేస్తాము. ఇది జస్ట్ బిగినింగ్ అంతే. దీనికి మీ అందరి సపోర్ట్ నాకు అవసరం. ప్రత్యేకంగా మీడియా సపోర్ట్ లేకపోతే మేము ఏం చేయలేమండి. సో నేను మీ మీడియా మిత్రులందరికీ నేను చేతులు వేడి నేను రిక్వెస్ట్ చేసుకుంటుండేది అంటే, దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే మేమెంత పైకి వస్తాం, మేమంత పైకి వచ్చే కొద్దీ మా ఊరిని మేమంత అభివృద్ధిలోకి తీసుకొస్తామని మీ అందరికీ మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అనే విషయం రాగానే, నేను ఆదోని వాడు కాబట్టి ఆదోని అని రాగానే ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, అందరి మెసేజ్లు నేను చూశాను. మన ఎమ్మెల్యే గారు విట్టా రమేష్ అంకుల్, భూపాల్ అన్న, పెద్ద ఆయన మీనాక్షి నాయుడు సార్ గారు, సాయి ప్రసాద్ రెడ్డి సార్ గారు, వీళ్ళందరూ కలిసి వచ్చి ఒక్క తాటిపైన అన్ని హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక్క తాటిపైన కలిసి వచ్చి మన ఆదోనోడు ఏదో చేస్తున్నాడు, వాడికి మేము సపోర్ట్ చేయాలని ఒక అందరూ ఒక వాయిస్ ఇచ్చినందుకు నేను అందరికీ thank you చెప్పుకుంటాను. Thank you so much. మీ మీ ఎంకరేజ్మెంట్తో మేము ఇంకా చాలా మంచి పనులు చేసి పెద్ద పెద్ద సినిమాలు తీసి మన ఆదోనిని, ఆదోని పేరుని వెలిగింప చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. Thank you.